ప్రజలకి గుండెల్లో ఆ విధంగా ఉండిపోయాయి.
గుర్తుండిపోతాయి మీకు.
కళ్ళు పెద్ద చేస్తే భయపడాలా, కూర్చోవయ్యా అంటే గతంలో అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నాం, ఈసారి కూడా చూస్తున్నాం. నాకన్నా ఎక్కువగా మీరు ఇంకా ఎక్కువ ఫాలో అయి ఉంటారు జనరేషన్స్ పరంగా కూడా. కానీ ఈ స్థాయిలో మనం తెలంగాణ అసెంబ్లీ కూడా చూస్తుంటాము, కానీ ఆ విధంగా జరిగాయా అనే ఒక ప్రశ్న వస్తుంది.
అవునండి, ఏ మాటగా మాట. ఇటు మీరు తెలంగాణ విషయం తీసుకొచ్చారు కాబట్టి నేను మీ ఛానల్ ద్వారా చెప్తున్నాను, తెలంగాణ సభ చాలా హుందాగా జరుగుతుంది. పరస్పరం గౌరవించుకోవటం, ఒక మాట అన్నప్పటికీ కూడా దాన్ని లైన్ దాటకుండా మాట్లాడటం, ఒకవేళ ఉంటే తప్పు సవరించుకోవటం. ఈవెన్ కేసీఆర్ గారు కూడా పలు సందర్భాల్లో జానారెడ్డి గారు లాంటి పెద్దలని చెప్పేసి ఆయన సంబోధించడం, వాళ్ళని గౌరవించడం అనేటువంటిది మనం చూసాం.
అవును,
కానీ ఇక్కడ ఈ మంత్రి ఆ మంత్రి అని లేదు, ఎన్ని రకాలుగా మాట్లాడాలో, ఎన్ని రకాలుగా అసలు ఏమాత్రం రాజకీయాలతో సంబంధం లేని ఆవిడ గురించి ప్రస్తావన తీసుకురావటం అంటే అసలు సభలో లేని సభ్యుడి గురించి మాట్లాడటం అనేది రూల్ ప్రకారం విరుద్ధం. అలాంటిది ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేశారు, అది గతం. అయితే చాలామంది కోరుకున్నది ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ కామన్ మ్యాన్ కూడా ఏమనుకున్నాడంటే టిట్ ఫర్ టాట్, వాళ్ళు ఏమైతే అవమానం చేశారో దాన్నే చేయాలి, దెబ్బకు దెబ్బ తీయాలి, jagan mohan reddy గారిని అవమానించాలి, ఇది అది అని చెప్పేసి అని చాలామంది మాట్లాడటం సోషల్ మీడియా వేదిక చూసాం.
చూస్తున్నాం.
కానీ మాలాంటి వాళ్ళందరూ కూడా చాలా యాంగ్జైటీతో వెయిట్ చేసాం. chandrababu నాయుడు గారు కూడా ఇలాంటి పాలిటిక్స్కే పాల్పడతారా, ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఇదే పరంపర chandrababu నాయుడు గారు కూడా కొనసాగిస్తే ఇది ఒక దుష్ట సాంప్రదాయంలాగా కంటిన్యూ అవుతుంది, కాబట్టి దీనికి ఆయనైనా ఫుల్ స్టాప్ పెడతారేమోననేటువంటి ఎక్కడో ఆశ ఉండేది. కానీ నిన్న సభ చూసిన తర్వాత చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే మీరు ఎన్ని అవమానాలు పడ్డా అవమానానికి అవమానం, మాటకు మాట, దెబ్బకు దెబ్బ తీస్తే ఏంటంటే ఇద్దరు సమానం అయిపోతారు. మీకున్న అనుభవం, మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్, మీ వయసు అనేటువంటిది అక్కడ దీంట్లోకి రాదు. అయితే అంత చప్పచప్పగా ఉండటం, ఏమీ అనకపోవటం తెలుగుదేశం శ్రేణులు కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ సభ అలాగే జరగాలి. ఇవాళ jagan mohan reddy గారు కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే, ఇంకా కావాలి అంటే మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి ఒక ట్యాగ్ ఉంది. కానీ ఆయన వాహన శ్రేణిని ఇప్పటికీ కూడా ఇంకా జామర్స్ ఉన్నాయి, కాన్వాయ్ ఉంది, అన్నింటినీ లోపల దాకా ఎలో చేయటం, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అంటే కాదని చెప్పేస్తాను వీడు మంత్రులు మహిళలు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చూసిన వాళ్ళకి ఈవెన్ ఎలా అనిపించిందంటే శత్రువుకి కూడా అప్రిషియేట్ చేయాలనిపించేటువంటి రాజకీయ
ఎస్, వెంటనే అంటే యాక్చువల్లీ మంత్రులు అయిన తర్వాత ఇంకా ఎమ్మెల్యేస్ అయిన తర్వాత వస్తుందేమో, జనసేన వాళ్ళు కూడా అంతా అయిన తర్వాత jagan mohan reddy ప్రమాణ స్వీకారం చేస్తారేమో అని.
అనుకున్నారు,
కానీ లేదు, ఎందుకంటే మంత్రివర్యులు అయిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వడం జరిగింది.
చేస్తారు. తర్వాత ఏంటంటే మీకు శత్రువుని మీరు హ్యూమిలేట్ చేయడానికి రెండు రకాలు ఉంటాయి.
ఒకటి, అతనేం చేశాడో అదే చేయటం. కానీ అతను ఏం చేసినా ఏమీ చేయకుండా ఉండి నార్మల్గా ఉంటారు చూసారా, ఆ హ్యూమిలియేషన్ ఇంకా పెద్దది. కేసీఆర్ గారు పడిపోయి ఓడిపోయిన తర్వాత హాస్పిటల్లో ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు వెళ్ళి ఏమడిగారు, ఎలా ఉంది ఇప్పుడు?
రేవంత్ రెడ్డి వెళ్ళి కలవడం
ఆ ఎలా ఉంది ఇప్పుడు అన్న మాటల్లో 100 రకాల అర్థాలు ఉన్నాయి. ఇవాళ అది కూడా jagan mohan reddy గారి విషయంలో కూడా chandrababu నాయుడు గారు హుందాగా ప్రవర్తిస్తుంటే ఎలా రెస్పాండ్ అవట్లో అవ్వాలో jagan mohan reddy గారికి అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళందరూ ఎగతాళి చేశారనుకోండి, అది వేరే విషయం, ఓకే బయటకు వచ్చిన తర్వాత మమ్మల్ని ఇది చేశారు. వాళ్ళు మీకు గౌరవం ఇస్తున్నప్పుడు ఆయన ముఖ కవళికలు చూడండి, ఎప్పుడెప్పుడు పారిపోదామా, ఎప్పుడెప్పుడు బయటపడిపోదామా ఇక్కడ నుంచి అన్నట్టుగా 5 నిమిషాల్లో టపటపా తన పేరు రాగానే వచ్చారు, అయిపోగానే వెళ్ళిపోయారు. కాబట్టి అవతల ప్రత్యర్థిని మీరు దెబ్బలు కొట్టే లేకపోతే మాటలనే చేయాల్సిన పని లేదు, మీ మంచితనంతో కూడా అవతల వాళ్ళని చంపేయచ్చు.
నెక్స్ట్ వస్తారంటారా? ప్రమాణ స్వీకారం అయిపోయింది, అసలు ఘట్టం పూర్తయింది.
90% jagan mohan reddy గారిని ఇంకా మనం సభలో చూడలేము, 90%. కానీ ఒక ఛాన్స్ మాత్రం ఉంది, నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ ఏదైతే ఉందో దానికి ఫుల్ స్ట్రెంగ్త్ తోటి వస్తారు. ఏదో ఒక ఇష్యూ మీద ఇష్యూ రైజ్ చేసి సస్పెండ్ అయ్యేటట్టు పరిస్థితులు కల్పిస్తారు. కల్పించిన తర్వాత
గతంలో కూడా ఇవి మనం చూసాం. టీడీపీ నుంచి మనం అదేమి ఎక్స్పెక్ట్ చేయకుండా లేము. స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్ళి పేపర్లు చించి కావాలి అంటే స్టార్ట్ చేసిన వెంటనే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టకుండా టీడీపీ నాయకులు చేసినటువంటి వాదన ఇవన్నీ కూడా మనము చూస్తున్నాం.
మొదలు పెట్టాం. సో అయిన తర్వాత ఏం చేస్తారంటే ఇలాంటి ఇష్యూ రైజ్ చేసి సస్పెండ్ అయ్యేటట్టుగా పరిస్థితులు కల్పించిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా ఇదే డైలాగ్, ఇది కౌరవ సభ, సో మేము బయటికి వెళ్ళిపోతున్నాం,
కానీ ఈసారి నుంచి అయినా కాకుండా ఉండాలని కోరుకుందాం. ఆడి చెప్పారు జగన్, ఇది కౌరవ సభ, మనకి ఎక్కువ ప్రాధాన్యం లేకపోవచ్చు అసెంబ్లీలో, కానీ బయట మాత్రం చేద్దామని.
మాకున్న ఆప్షన్ ఏంటంటే ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఓదార్పు యాత్ర చేసుకోవడానికి మళ్ళీ మొదలు పెట్టడానికి ఒక ప్రాతిపదిక కావాలి.
Yes,
కాబట్టి ఫస్ట్ సెషన్స్ని దాన్ని వేదికగా చేసుకొని అక్కడి నుంచి ప్రజల్లోకి వెళ్తారనేది నా ఒపీనియన్.
okay okay. Yes, Nageswararao గారు గుడ్ మార్నింగ్ అండి. హలో, మ్యూట్లో ఉంది సార్, ప్లీజ్ అన్మ్యూట్ చేసి మాట్లాడండి.
Hello hello,
Yes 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 sir.
అందరికీ నమస్కారం అమ్మా. మీకు ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా.